ఎరా పిల్లకి లైన్ ఎత్తున్నావు? థాయ్ నిన్నే అడిగేది. ఏం ఉరుకుతున్నావే వీడియో తీచ్చంటే? అది కాదు, ఏమ్రా సరిగ్గా పిల్లని కూర్చోట్టుకుని వ్యవహారం చేస్తున్నావు?
అయింది, నాతో ఎవరు చేస్తుంది? నేను ఎవరు చేయలే.
తప్పు కడతావు చూసుకో పిల్లతో మాట్లాడినావంటే.
అమ్మే పొట్టి, నీతో మాట్లాడితే తప్పు కట్టాలా మీ నాన్నకి?
కట్టాలనుమా.
పందా, మేము ఇంటికి వందంగా.
రసమా.
పందా, ఇంటికి వందా. వస్తుందా టైమింగ్?
వస్తుంది, ఏమి రెడీ. నీకు చేత కాదురా. వాయమ్మ, వాయమ్మ.
చూడు.
బాయ్ రసమా, బాయ్.
బాయ్ చెప్పు.
బాయ్.
ఇంకా రామని చెప్పు, ఇంకా చెప్పు, ఇంకా రామని చెప్పు.
కొద్దిసేపు ఉంటే ఉరుకుతారావు నువ్వే. ఫ్రెండ్స్, వాన, వాన, వాన. ఏంది ఫ్రెండ్స్ ఈ వాన? విరక్తి పుడుతుంది ఫ్రెండ్స్ వాన మీద. కోళ్ళు చూడండి. సరే, సరే, కోళ్ళు చూడు.
అంతే, ఇంక ఆడ వాన పడకుండా ఆడ దొరకవు.
అవి నాలుగు ఆడ, అదేమో, దాన్ని ఏం యువతి దాంట్లో కలుపుకోకుండా రా, టీంలో కలుపుకోకుండా. ఏమంటావు? ఆ?
కొత్త కోడేమో.
అన్నిటితో పాటు తెచ్చినా అది కూడా. అదో ఆడుంది చూడు ఎర్రది, గూట్లో ఉంది చూడు ఎర్రది. ఆ ఎర్రదంతా పాటు దాన్ని తెచ్చిన. అది ఎర్రది ఆడ దూరింది కదా, ఇది కూడా ఆడ దూరొచ్చు కదా చిన్నగా. అయిపోయా. ఫ్రెండ్స్, ఆడొక ఐదు కోళ్ళు దూరినాయి. సో మిగతా కోళ్ళు అన్నీ ఇక్కడ ఉన్నాయి. బో, అంటే ఇప్పుడు అలా వాటి అన్నిట్లకు యజమాని అయినా. ఫ్రెండ్స్, అక్కడ చూసారా? మొత్తం ఐదు పెట్టలు, ఆరు, ఏడు పెట్టలు మొత్తం పెట్టుకొని మన పుంజు కూడా ఆడ ఉందన్నమాట. బర్రెలు తినేసి పండుకోండి. ఎట్టవలే?
ఎట్ట పోతావు అబ్బా, పని పోదామంటే వాన పడుతుందా?
రే, గమ్ము ఉండదాము. ఫ్రెండ్స్, ఈ పండగ అయిపోయిన తర్వాత వీళ్ళని ఎట్ట బరాయించాలో, ఏం కథనో. ఇంకా 10 రోజులు బరాయించాలా? ఆ? కోడా?
పండగ అయిపోయినాక?
పండగ అయిపోయినాక బడికి పోతారా? ఆ? పండగ అయిపోయినాక బడికి పోతారా? ఏడికి పోతారు? బడికి పోతారు పండగ అయిపోయినాక. ఇదేం బయటకు వచ్చింది? అదే, అదేం బయటకు వచ్చింది అంటున్నా. బో, ఇద్దరు వాన పోయి వస్తున్నారా బయటికి? నారా నీడకరా, ఏయ్, లోపలికి రాను, వాన పోకుండా. దాంతో ఏం పనిరా నీకు?
ఓ నాన్న, ఆ కోడి వానకు కూడా గింజలు తింటుంది నాన్న. మనకే అరుస్తున్నాడు వాడు, డ్యాన్స్ ఎచ్చినాడు. రారా అంటే. ఈమెకేమైందో? ఓ ఫ్రెండ్స్, వాన పడుతూనే ఉంది ఫ్రెండ్స్. కానీ మాకు ఇలా వాన పడినంత మా ఇల్లు ఊరు బాగుంటుంది ఫ్రెండ్స్. అంటే బురద తక్కువ, క్లైమేట్ ఎక్కువ. బురద తక్కువ, క్లైమేట్ ఎక్కువ అనమాట. బాగుంటుంది అనమాట. చూడండి, ఇప్పుడు మీకు కనిపిస్తుందా? చూడండి ఎలా కనిపిస్తుందో.
అంటే నేను చెప్పేంత వరకు ఇది ఉందన్నమాట.
సో చినుకులు కొంచెం తగ్గేసరికి కోళ్ళన్నీ బయటకు వచ్చినాయి. అంటే వాటికి ఆహారం ఉండాలి కదా ఫ్రెండ్స్, అందుకు. ఏంది? ఆడ రా, నాటు రాపో. దాన్నే, దానికే నాటు. ఆడ కాదు నాన్న, ఈ గుంజకాడ. అదే మళ్ళీ దాంతో పాటు ఎక్కాలి అది. సో నందుగాడు ఏంటంటే ఒక చిక్కుడు గింజ ఇత్తనం నాటొస్తున్నాడు. నాటి లోపల పెట్టి కొంచెం మట్టి వేయి దానిందా. ఇంకా అవసరం లేదు, ఆల్రెడీ నీళ్ళు, ఇన్ని నీళ్ళు పడతారు, ఇంకేం నీళ్ళు పడతావు? ఓ అమ్మో, వానకు డ్యాన్స్ చేస్తుంది బిడ్డ. వాడు ఏడ తప్పించుకొని పోతాడని ఫ్రెండ్స్, వాడు ఏడ తప్పించుకుపోతా అని చెప్పి వాని వెనకాల తిరుగుతుంది. ఏంది బర్రె అరుస్తుంది? బావుడు అనను రా. యాయి. ఆగరు ఇద్దరు బర్రెల మాదిరి బొరచకుని. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మేము 3 రోజుల నుంచి ఒక పని కోసం అయితే తిరుగుతున్నాం అనమాట. సో ఫైనల్లీ ఈరోజు కొంచెం అయినట్టు ఆనట్టు మధ్యలో ఉందన్నమాట. సో రేపు తెలిసిపోతుంది ఎంతవరకు వచ్చినది. సో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పేస్తానండి. బాయ్. బో, మనిషికి చెప్పు లేకుండా నడచలేకుందిరా. సరే సరేలే. బాగున్నావా?
ఏం బాగున్నా ఏమో surendra.
జ్వరం రాలే? బాగున్నావా?
యూట్యూబ్ లాగా జ్వరం కూడా.
ఏంది మే గాంగి పిల్ల నమ్మినట్టు నమ్ములుకుంటా పోతున్నావు?
అనుకుంటా, తమలపాకు చెట్లు బాగా కూరగాయలు వేసుకోవాల్సింది అబ్బా, బాగా
వేసుకున్నాం.
ఉమే.
వీళ్ళకేమి?
ఆయన బర్రెల వాసన వేసి ఉంటూ వస్తుంది.
ఆయన రోజు మా కాడ బర్రెల వాసన రావు, బర్రెలు కూడా.
కొంతమంది బర్రెలు లేకుండా బర్రెల వాసన వస్తుందే.
అసలు మా ఇంటికాడ బర్రెలు లేనట్టు ఉంటుంది. ఇదిగో ఒక చెప్పు,
నీట్గా ఉంటుంది.
జాతీయులు ఫ్రెండ్స్ అందరూ. ఓమే
ఎవరన్నా బయట నుంచి వచ్చే బర్రెలు వీళ్ళ ఇంటికాడ అనుకుంటారు.
ఏం చెప్పేది ఏం లేదు.
ఇంతకు ఇన్ని రోజులు వచ్చిన ఒక పూటను ఒక ముద్దన తిందురారా అని అడుగుతున్నావా?
ఆహా మే నిన్న చెప్పలేమే తినమని ఏమి చెప్పినా?
ఎవరు చెప్పినావు? ఆయన చెప్తే అంటే నీ చెల్లెకి నువ్వు చెప్పుకునేవు, నాకు ఎవడు చెప్తాడు? మీ నాయన చెప్తాడా? పోనీ మీ అమ్మ చెప్తుందే?
నువ్వు కూడా తింటావు కదా ఏమేమిటి.
ఆయన అంటే నువ్వు ఆయన మీద అడిగితే ఆయన మీద తింటా, నేను ఎందుకు తింటా?
ఏ టీకాకు రా.
మే నువ్వు తింటే మీ ఆయనకు అన్నం పెట్టవు.
అది కాదు, నువ్వు ఇప్పుడు మా బాయ్ ఉన్నాడు, మా బాయ్ని భోజేంద్ర బాయ్ అంటే మా బాయ్ తింటాడు, నువ్వు కూడా తింటావా?
ఆయనతో పాటు వచ్చా నేను కూడా.
అయ్యమ్మా,
ఆయన ఖర్చు కాకూడదంటే ఆయనతో పాటు వచ్చా.
పచ్చి పచ్చికాయలు మీకు వచ్చినాడు మీకు భాషనా? వాడు
అంటే 2 రోజులు 3 రోజులు నిలువ ఉండదు నీకు.
దీన్ని ఎట్ట తినాలి? ఇది పచ్చిగా ఉంటుంది, అది కొరకలేం.
కొరికంటూ ఇవ్వచ్చు కదా.
అది పచ్చికాయమే.
ఏదో కొప్పేది అడగట్టినా అది.
మీకు ఇయ్యి ఉంటాయి వాళ్ళు జామ చెట్లు
ఆమె కొప్పేది అడగట్టినా అది మొగదిరి కొప్పు కట్టింది.
నేనే కట్టింది.
వాళ్ళు చూడమే.
ఒరే కింద పడిరనుకున్న అడుగులు ఇరిగిపోతాయి మీకు. డమ్ముల మీదకి ఏం పని రా?
ఏంటికి మట్టి పెట్టరు దుమ్ములు
అది ఆరబెట్టలని పెట్టు మట్టి.
యాది మట్టి ఆరబట్టాలని
వర్షం పడితే కప్పాలని వేసిరు మే, కానీ నానిపోతూనే ఉంది మట్టి.
పారి పారి ఇంకేమైపోయినా అక్క చెల్లెలు ముచ్చట్లు.
అయిపోయినాయి. ఆలోచన చేస్తాను ఏం అసలు అర్థమే కాకుండా అంతు పట్టుకోకుంది.
డీలింగ్ డీలింగే, మచ్చంగా మర్యాదగా తీసుకొచ్చే పని అవుతుంది, లేకపోతే కాదు. ఇప్పుడు కాదు, లోను పెట్టాలా చెప్తా బిడ్డకి, అందరు దొరుకుతారులే.
లోన్ అంటే ముందు అన్నిస్తే చాలా ప్రాసెస్ ఇంటికి.
నేను చెప్తా, నువ్వు ఎవరికి లోన్ ఎవరికాడ లోన్ పెడతావు అక్కడికి, సార్ ఆమె అసలు కట్టా సారు.
ఇక్కడ
ఇది దేవదారు వృక్షం ఫ్రెండ్స్.
My Mahi వానికి తాళబడిద్దిరా.
దేవదారు
బో కొడుకు పెద్దోడైనాడే
పెద్ద రోజు పూజ చేసుకోవాల్సింది.
అంటే మహినైతే తీసుకురా అంటావే, వాడిని రమ్మనుకున్నావు అంటే కొడుకనే ఆగే, నువ్వు ఆగే, కొడుకని ప్రేమనా అంటే ఆయమేమో ఆడ చదువుకునే దాన్ని ఆడ నుంచి పిలిచి తీసుకుపోయి ఇద్దరు అంటున్నావు, వాడిని అయితే నీకు రమ్మనవా?
రకరకాల కాదు, రకరకాల.
ఓరే రారా స్వామి, గొడవ ఎందుకు కానీ మనకు.
అంటే నీ నీకు నీకు నీ ముద్దుల కొడుకనే అంటే మా ఏది మా బిడ్డ పనికి పని చేసే బిడ్డనే, పని పిల్లనే నీ ఉద్దేశం?
ఒరే తీసుకుపోదురా, వాడు సొక్క ఉత్త పైన వచ్చిండని. పని పిల్ల కాదు, వాడు ఉత్త పైన వచ్చాడు, బాగున్నది వీడియోలో అని.
బా అంతే అంతేలే, ఎంతైనా కొడుకు కొడుకేలే.
కొడుకు కాదు గిడుకు కాదు, అందరు సమానమే.
ఆహా మళ్ళీ ఆయన మీద పాపం వాళ్ళ నాన్నకాడ ఏదో పని చేసుకుంటుండే, దానికి అచ్చ కేకేసి పిలిచి మరి నువ్వు పోయి దానికి తాళం ఇద్దరు అంటే
మే మహి అన్నీ ఉండు, అన్నీ ఉండు, వాడు బయటకు వచ్చిందాక అన్నీ ఉండు, వాడు బయటకు వచ్చిందాక అన్నీ ఉండు. మే నేను కాదు, ఆయన అడగచ్చు కదా పోయి నువ్వు ఎప్పుడు నా మీద.
పెళ్ళం అక్కతోనో పెళ్ళం చెల్లితోనే మాట్లాడతారు, పెళ్ళం వాళ్ళ అక్క మొగునితో ఎవరు మాట్లాడరు.
ఆహా నువ్వైతే మాట్లాడతావు.
ఏమంటావు పిల్ల?
ఆమె
చూడు, నీకోసం రక్తం చిందిచ్చిన.
అమ్మా, కోసం ఒకసారి చేసి చూద్దాం.
చూడే చూడే.
అంటే ఎన్ని దోమలు తాగొచ్చినాయి రక్తం.
బా, అక్కరుడు
పోయి అమ్మాయి మీ బాయన
వాను వాని ఏలుగా పిలుచుకునే, ఏలుగా పిలుచుకునే ఆ బండలు తీసి ఆడ బాతిపోయి
అకరుడు అకరుడు. ఓనా, ఇది పచ్చికాయలలో ఎట్టరా మీకు?
చేసుకొని ఆడ చెట్టు గిట్లు బండి allagadda పోతుంది పోయి.
అక్కడ చూడు, చెల్లి అక్కడ ఇచ్చి పెట్టుకుందే.
బత్తగాడలు ఎన్నిసార్లు పిలిచిన రాకోకుండా బండలు వేసి నీకు పీక నీకు
మ్యాన్ ఉంటారు కదా.